జ అక్షరంతో అబ్బాయిల పేర్లు వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. జయపాల్ విష్ణువు, జవహర్లాల్ రత్నము, జయదీప్ జయముతో కూడిన కాంతి, జగ్ప్రీత్ దేవుడు, జగతపాల్ పరమేశ్వరుడు, జయదయాల భగవంతుడు, జయదేవ్ భక్తుని పేరు, జయశంకర్ విజయము ఆపాదించుకున్న శివుడు, జయరాం రాముడు, జయాదిత్య సూర్యుడు, జయదగ్ని ముని పరశురాముని తండ్రి, జగన్నాయక్ పరమాత్ముడు, జటాధర్ ముని, జపేంద్ర ముని, జయవర్మ జయము కలిగిన వాడు, జలంధర్ మేఘము, జితేంద్ర శివుడు, జగదీప్ సూర్యుడు, జగబంధన్ అందరి చేత, జగజ్జీవన్ వాయువు, జగదీశ్వర్ ఈశ్వరుడు, జగన్మోహన్ శ్రీకృష్ణుడు, జగజ్జనక్ భగవంతుడు, జగదీష్ విష్ణువు, జనదేవ్ రాజు, జగదీష్ ప్రసాద్ విష్ణువుని ప్రసాదము, జగన్మిత్ర ప్రపంచానికి మిత్రుడు, జగన్ ఉత్తేజితం, జగపతి ఈశ్వరుడు, జయకర్ యుద్ధయోధుడు, జగదేవ్ విష్ణువు, జనార్దన్ దేవుడు, జగన్నాథ్ శ్రీ మహావిష్ణువు, జనేంద్ర రాజు, జనార్దన్ విష్ణువు, జయకృష్ణ విజయ స్వరూపుడైన శ్రీకృష్ణుడు, జయరాజు జయముగల రాజు, జయచంద్ర చంద్రుడు, జయధర్ శివుడు, జనక్ రాముడి తండ్రి, జయప్రకాశ్ కాంతిగల, జయదేవ్ రాజు, జయవర్ధన్ జయము కలిగిన వాడు, జయానంద్ జయముతో ఆనందము, జయాదిత్య సూర్యుడు, జలనిధి సముద్రము, జయగోపాల్ కృష్ణుడు, జగ్భూషణ్ దేవుడు. జలేశ్వర్ సముద్రం. జగత్ ప్రపంచము. జగబంధు శ్రీకృష్ణుడు. జయవర్ధన్ జయమును విస్తరింపచేసినవాడు. జయంత్ మన్మధుడు. జనహర్ రత్నము. జగన్నాథం పరమాత్ముడు. జయేంద్ర ఇంద్రుడు. జలకాంత వరుణుడు. జశ్వంత్ విజయుడు. జలధర్ మేఘము. జానకీనాథ్ రాముడు. జితేంద్ర ఇంద్రియాలను జయించినవాడు. జగన్మిత్ర ప్రపంచానికి మిత్రుడు. జయాదిత్య సూర్యుడు. జీవన్ జీవితము. జీవేష్ దేవుడు.
జీవోత్తం.
మనిషి. జీవిత జీవితము. జీవన్వంత
లోకప్రియ.
జితేంద్రియ ఇంద్రియాలను జయించిన. జానకీరామ్ సీతారాములు. జానకీనాథ్ రాముడు. జానయ్య జానకిపై గల భక్తి. జైచంద్ విజయచంద్రుడు. జయదేవ్ దేవుడి పేరు. జై గోపాల్ విజయము పొందిన శ్రీకృష్ణుడు. జానకీరమణ రాముడు. జ్వాలాప్రసాద్
అగ్ని ప్రసాదించిన.
జ్వాలాచంద్ర ప్రకాశించిన చంద్రుడు. జై కిషన్ కృష్ణునికి జై. జైసుఖ్ విజయమును ఆనందించినవాడు. జైపాల్ విజయము పొందిన బ్రహ్మ. జ్యోతి ప్రకాష్ నిప్పు యొక్క కాంతి. జై కుమార్ కుమారుని విజయము. జగత్ కిషోర్ కృష్ణుడు. జోగేశ్వర్ ముని.
జ్యోతిరంజన్.
రంజింపచేసిన వెలుగు. జాగారావ్ ముని పేరుతో. జైరాజ్ రారాజు. జై గణేష్ వినాయక సూక్తి. జ్యోతి స్వరూప్ వెలుగు యొక్క స్వరూపము. జుగేందర్ ముని. జీముతవాహన్ ఇంద్రుడు. జానకీనందన్ సీతాదేవి పుత్రుడు. జోగినాథ్ మునివర్యుడు. జమిని ఒక కవి. జోగానందం ఆనందమైన జోగి.